నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అక్టోబర్ రెండవ తారీఖు గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. దీన్నే విజయదశమి అని కూడా అంటారు. నవరాత్రుల్లో పది రోజుల పాటు దుర్గాదేవిని పూజించి పదకొండవ రోజు విజయదశమిగా జరుపుకుంటారు. ఈ దసరా పండుగ రోజు దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి విజయాన్ని సాధించింది. దసరా పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అమ్మవారిని పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుంది. దసరా పండుగ పూజ ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో అమ్మవారి పూజను ప్రారంభించాలి, అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యాలు అలాగే పుష్పాలు ఏమిటి, ఆయుధ పూజ ఎప్పుడు చేయాలి, శక్తివంతమైన విజయ ముహూర్తం ఎప్పుడు ఉంది, వరాలు కురిపించే జమ్మి చెట్టు పూజ విధానం, ఇలా ఎన్నో విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని పండుగల కంటే విజయదశమి పండుగ చాలా విశిష్టమైనది. అత్యంత శక్తి స్వరూపమైన రూపాల్లో కనకదుర్గాదేవి ఒకటి. అయితే ఈ దసరా పండుగ నాడు కనకదుర్గమ్మను మనసారా తలుచుకున్నా సరే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా పండుగకుంది. ఈ విజయదశమి పండుగ రోజు ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి వెంటనే దుర్గాదేవి అడుగు పెడుతుందట. ఈ విజయదశమి పండుగ నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఎరుపు రంగు శుభానికి సంకేతం కాబట్టి దసరా పండుగ రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ సంవత్సరం అంతా సకల శుభాలు కలుగుతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పసుపు దుష్టశక్తులను నివారిస్తుంది కాబట్టి దసరా పండుగ రోజు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇల్లంతా దైవ శక్తులతో నిండిపోతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు ఇంటి గుమ్మానికి నిండుగా అలంకరించుకోవాలి. బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గు వేసి లక్ష్మీ స్వరూపమైన గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో అలంకరించుకోవాలి. ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తు వేసుకోవాలి. కుంకుమను తడిచేసి ఆ కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోవాలి. ఈ విజయదశమి నాడు అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఏర్పడ్డాయి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అద్భుతమైన ముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ సమయంలో పూజ చేయడం కుదరకపోతే ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు అమ్మవారిని పూజించవచ్చు. ఈ రెండు ముహూర్తాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ శుభగడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం కలుగుతుంది. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి అమ్మవారి పూజను ప్రారంభించాలి.
ముందుగా చెక్క పీఠాన్ని వేసి ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అలాగే కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఎరుపు రంగు మందార పూలతో, ఎరుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా అలంకరించాలి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారిని నగలతో అలంకరించి పూజ చేస్తే దుర్గమ్మ ఎంతో సంతోషిస్తుంది. మీరు చేసే పూజలకు అమ్మవారు ఎంతో పులకరించి మీ కుటుంబంపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి అమ్మవారి ముందు తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన రెండు అరటి పండ్లు, అలాగే పసుపు కుంకుమలను కూడా పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఇక ఈ విజయదశమి నాడు అమ్మవారికి విశేషంగా దీపారాధన చేయాలి. ఇత్తడి కుందుల్లో కాకుండా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలన్నీ అమ్మవారి పాదాల చింతకు చేరుతాయి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా ఏ నైవేద్యాన్ని సమర్పించినా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తుంది. పెరుగుతో చేసిన దద్దోజనం, పులిహోర, రవ్వ కేసరి, పాలతో చేసిన బెల్లం, బెల్లం పాయసం, చక్కెర పొంగలి, పూర్ణం గారెలు ఇలా రెండు నైవేద్యాలను సమర్పించండి. ఈ నైవేద్యాలు నివేదించలేని వారు కనీసం రెండు రకాల పండ్లను నివేదించి అమ్మవారి అనుగ్రహం పొందండి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు ఓం ధూమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇది చాలా శక్తివంతమైన దుర్గాదేవి బీజ మంత్రం. దసరా పండుగ రోజున ఈ మంత్రం చదివితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి బలం, ధైర్యం, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా ఆయుధ పూజలు అలాగే వాహన పూజలు చేయించుకోవాలి. ఆయుధ పూజ అంటే మన వృత్తిలో ఉపయోగించే పనిముట్లను అమ్మవారి పూజలో పెట్టి పూజ చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న వాహనాలను తప్పనిసరిగా పూజ చేయించాలి. కాబట్టి దసరా పండుగ నాడు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి మీ వాహనాలకు కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయ కట్టి పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవచ్చు. దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో ఎలాంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఆ దుర్గమ్మ మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇక దసరా పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. ఎందుకంటే ఈ విజయదశమి పండుగ నాడు జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట. కాబట్టి ఈ దసరా పండుగ రోజు సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాన్ని వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. తద్వారా కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ దసరా పండుగ నాడు జమ్మి చెట్టు కొమ్మను మీ ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మను తులసి కోటలో నాటి పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా విపరీత ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ విజయదశమి నాడు జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే శ్రీమంతులవుతారు. అలాగే మీ మీకు వీలు కుదిరితే కొన్ని జమ్మి ఆకులను తెచ్చుకొని మీ చుట్టుపక్కల వారికి దానం చేయండి. ఎందుకంటే ఈ విజయదశమి రోజున జమ్మి ఆకులను ఎవరికైనా దానం ఇస్తే బంగారం దానం ఇచ్చిన ఫలితం దక్కుతుందట. తద్వారా మీకు మీ ఇంటికి కనక యోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇక సంవత్సరానికి ఒకసారి మాత్రమే విజయ ముహూర్తం వస్తుంది. దసరా పండుగ రోజు విజయ ముహూర్తం వస్తుంది. సుమారు అక్టోబర్ రెండవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంటుంది. నలభై ఎనిమిది నిమిషాల పాటు ఈ ముహూర్తం ఉంటుంది. ఎన్నో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ మంచి పని చేసినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనడం, ఆభరణాలు కొనడం లేదా వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అంతులేని ఐశ్వర్యం కలిసి వస్తుందట. ఈ విజయ ముహూర్తంలో దుర్గాదేవిని స్మరించుకున్నా సరే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తుంది. విజయ ముహూర్తంలో చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఈ దసరా పండుగ నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల మాల, మట్టి గాజులు, ఎరుపు రంగు రవిక, పసుపు కుంకుమలు ఇలా ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.